సాధారణంగా గుప్త నిధుల కోసం మట్టి తవ్వుతూ ఉండగా కొన్నిసార్లు విచిత్ర వస్తువులు బయటపడటం చూస్తుంటాం. అలాగే పొలంలో పురాతన విగ్రహాలు బయటపడ్డ సందర్భాలు కూడా చూస్తుంటాం. కానీ ఇలాంటి వింత ఘటన ఎప్పుడూ కని విని ఎరిగి ఉండరేమో. అదేంటో మీరే చూడండి.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
గుప్త నిధుల కోసం కొంతమంది మట్టిని తవ్వుతున్నారు. అలా తవ్వుతున్న వారికి మధ్యలో ఏదో విచిత్ర ఆకారం కనిపించింది. ఆ ఆకారాన్ని చూసి జనాలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే అదేదో తెలుసుకోవాలని సాహసం చేశారు. ఆ వింత ఆకారం చుట్టూ ఉన్న మట్టిని జాగ్రత్తగా తొలగించారు. ఏదో పెద్ద వింత జీవి ప్రాణంతో ఉండడం చూసి మరింత లోతుగా తవ్వారు. అయితే దాన్ని తీక్షణంగా పరిశీలించగా ఆ వింత ఆకారంలో ఉంది తాబేళ్లు అని తెలిసింది. చాలా తాబేళ్లు ఒకదానిపై మరొకటి రాయిలాగా పేర్చినట్లు ఉన్నాయి. అందులోనూ అవి ప్రాణంతో ఉండడం చూసి అంతా షాక్ అయ్యారు. సాధారణంగా అయితే చెరువులు, కుంటల సమీపాల్లో తాబేళ్లు ఇలా మట్టిలో నిద్రావస్థలో ఉండి సేద తీరుతాయని కొందరు నిపుణులు చెప్తున్నారు. ఈ ఘటన ఎక్కడ జరిగిందో ఏమో తెలియదు, కానీ ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు.